హ్యాట్రిక్ విజయాన్ని సొంతం చేసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేకి కొత్త చిక్కులు వచ్చి పడ్డాయి. పార్టీ అధికారం కోల్పోయాక పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. కష్టాల నుంచి గట్టెక్కేందుకు పార్టీ మారతారనే ప్రచారం ఉన్నా ఏ పార్టీలో చేరాలో డిసైడ్ చేసుకోలేక కన్ఫ్యూజన్ లో ఉన్నాడనే చర్చ జరుగుతోంది. ముందు నుయ్యి వెనుక గొయ్యిలా మారిందట ప్రస్తుతం ఆయన పరిస్థితి. ఇంతకు ఎవరా ఎమ్మెల్యే, ఆయనకొచ్చిన చిక్కులేంటి?
రాజధానిని ఆనుకుని ఉన్న పారిశ్రామిక ప్రాంతం సంగారెడ్డి జిల్లాలోని పటాన్చెరు నియోజకవర్గం. 2014, 2018, 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పటాన్చెరులో గులాబీ జెండానే ఎగిరింది. ఎమ్మెల్యేగా గూడెం మహిపాల్ రెడ్డి వరుసగా మూడోసారి గెలిచారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉండడం గూడెం మహిపాల్ రెడ్డికి కలిసొచ్చింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎమ్మెల్యే సోదరుడు పటాన్చెరు మండలం రుద్రారంలో అడ్డగోలుగా అక్రమ మైనింగ్ చేశారని ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఎలాంటి అనుమతులు లేకున్నా తవ్వకాలు చేపట్టడమే కాకుండా పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నారని స్థానికులు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులను ఆశ్రయించారు. అప్పట్లోనే రంగంలోకి దిగిన గనుల శాఖ అధికారులు సంతోష్ శాండ్రాక్ మైన్లో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. విచ్చలవిడిగా మైనింగ్ చేయడమే కాకుండా నిబంధనలకు తూట్లు పొడుస్తూ అడ్డగోలుగా దోచుకున్న సంతోష్ శాండ్ అండ్ గ్రానైట్స్ కంపెనీని మూసివేయాలని అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. ఏడాదిన్నర క్రితం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే క్లోజింగ్ ఆర్డర్స్ జారీ అయ్యాయి. అయినా మహిపాల్ రెడ్డి సోదరుడు మధుసూదన్ రెడ్డి అప్పట్లో ఇవేం పట్టించుకోలేదు. తమ ప్రభుత్వమే ఉండడంతో అధికారులకు తాము చెప్పిందే వేదం శాసనం అన్నట్లు వ్యవహరించారు గూడెం సోదరులు. క్లోజింగ్ ఆర్డర్స్ ఉన్నా యథేచ్ఛగా ఇల్లీగల్ మైనింగ్ చేశారు. కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. బీఆర్ఎస్లో ఉన్నన్నాళ్లు గూడెం బ్రదర్స్ని ఎవరూ టచ్ చేయలేదు. కానీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఉమ్మడి జిల్లా నుంచి దామోదర్ రాజనరసింహకు మంత్రి పదవి దక్కింది. జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి మైనింగ్ అక్రమాలపై దృష్టి సారించారు. దీంతో Patancheru MLA Mahipal Reddy brothers illegal mining బాగోతం బయటపడింది. మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాలతో విచారణ చేపట్టిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీం అక్రమాలు నిజమేనని నిగ్గు తేల్చింది. వెంటనే క్వారీని సీజ్ చేశారు. 300 కోట్ల రూపాయల ఇల్లీగల్ మైనింగ్ జరగడమే కాకుండా 30 కోట్ల రాయల్టీ ఎగవేశారని గుర్తించారు. దీంతో ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. ఆ తర్వాత అరెస్ట్ చేసి జైలుకు పంపారు.
సోదరుడి అరెస్టుతో మహిపాల్ రెడ్డి కష్టాలు ఆగలేదు. గూడెం బ్రదర్స్ ఇల్లీగల్ మైనింగ్ పై గతంలోనే ఈడీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఇన్నాళ్లు పెద్దగా పట్టించుకోని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యే పాటు ఆయన తమ్ముడు, అల్లుడి ఇళ్లు మరో 10 చోట్ల తనిఖీలు చేశారు. ఆ సమయంలో ఎమ్మెల్యే అక్రమాస్తుల చిట్టా బయటపడింది. పెద్ద సంఖ్యలో డాక్యుమెంట్లు, 19 లక్షల నగదు సీజ్ చేశారు. బ్యాంకు లాకర్లను స్వాధీనం చేసుకున్నారు. కోటి రూపాయలకు పైగా విలువైన గోల్డ్ బిస్కెట్లు స్వాధీనం చేసుకున్నారు. అక్రమ మైనింగ్ డబ్బులతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టినట్టు గుర్తించారు. బినామీలతో మహిపాల్ రెడ్డి దందా చేస్తున్నట్లు తేలింది. 300 కోట్ల రూపాయల మనీ లాండరింగ్ కి పాల్పడిన మహిపాల్ రెడ్డి బ్రదర్స్ పై ఈడీ విచారణ కొనసాగుతోంది. లాకర్లు ఓపెన్ చేసి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఎమ్మెల్యే తమ్ముడు మధుసూదన్ రెడ్డిపై కేసు నమోదు కావడం జిల్లాలో చర్చనీయాంశమైంది. ఆ వెంటనే మహిపాల్ రెడ్డి సీఎంని కలవడంతో పాటు పార్టీ మారతారనే ప్రచారము జరిగింది. కేసుల నుంచి బయటపడేందుకు పార్టీ మారడం ఖాయమని ఎమ్మెల్యే అనుచరులు భావిస్తున్నారు. అయితే తర్వాత ఈడీ రైడ్స్తో కంగుతిన్నారు మహిపాల్ రెడ్డి. ఈ కేసు విచారణ కోసం ఢిల్లీకెళ్లిన మహిపాల్ రెడ్డి అక్కడ మాజీ ఎంపీ బీజేపీ నేత బీబీ పాటిల్తో భేటీ కావడం హాట్ టాపిక్గా మారింది. బీజేపీలోకి వెళ్లేందుకు మంతనాలు జరిపారని ప్రచారం జరిగింది. అయితే బీజేపీలోకి వస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని చెప్పడంతో మహిపాల్ రెడ్డి వెనకడుగు వేశారనే టాక్ వినిపిస్తోంది. పార్టీ మారి కేసులు మాఫీ చేసుకుందామంటే ఆ అవకాశం లేకుండా పోయిందంటున్నారట ఆయన సన్నిహితులు. కేసులతో పటాన్చెరు ఎమ్మెల్యే పీకలోతు కష్టాల్లో మునిగిపోయారనే చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్లు ఎవరినీ లెక్క చేయని ఎమ్మెల్యే గూడెం ఇప్పుడు కేసుల మాఫీ కోసం కాంగ్రెస్, బీజేపీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని స్థానికంగా టాక్ నడుస్తోంది. ఏదేమైనా పటాన్చెరు ఎమ్మెల్యే పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్లు తయారైందట.